చాలా మంది డబ్బు సంపాదించడానికి ఒకటే కష్టపడుతూ ఉంటే వాళ్ళని చూసి వేరే వాళ్ళు ఏమంటారు తెలుసా? అరే పోయేటప్పుడు ఏం తీసుకుపోతావురా, ఉన్నది చిన్న జీవితం ఎంజాయ్ చేయాలి, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావా, అలెగ్జాండర్ కూడా ఉత్తి చేతులతోనే పోయాడు అని ఇలాంటి సామెతలు చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ఉండాలా, బంధువులు ఉండాలా, చుట్టాలు ఉండాలా, ఇలా మంచి మనుషులు ఉండాలి, కానీ డబ్బు ఏం చేసుకుంటావురా అని అంటారు. కానీ వీళ్ళందరూ మన దగ్గరికి రావడానికి కూడా కావాల్సింది మనీయే. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది. తిని కరిగించుకోవాలి. పోయేటప్పుడు ఏం తీసుకుపోతావన్నది లెక్క కాదు, ఏం ఇచ్చిపోయావు ఇది లెక్క. ఏం తీసుకుపోతావు, ఏం చేసుకుంటావు డబ్బు అనే వాళ్ళు ఎవరో తెలుసా? డబ్బు సంపాదించడం చేతగాని వాళ్ళు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఒక్కటే జీవితం, వచ్చిపోవటం కాదు, ఏమైనా ఇచ్చిపోండి. మనం సడన్ గా చనిపోతే మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా మాట్లాడుకోవాలో తెలుసా? అబ్బా వీడిదిరా life అంటే, తినని తిండి లేదు, ఎంజాయ్ చేయనటువంటి ప్లేస్ లేదు, తిరగని కారు లేదు, అలాగే వీడు చెయ్యని మంచి పని లేదు, ఇలా మాట్లాడుకోవాలి. మనం చనిపోతే మనుషులు ఎలా రావాలో తెలుసా? ఒక ర్యాలీ లాగా రావాలి, ట్రాఫిక్ జామ్ అవ్వాలి, అలా బ్రతకాలి. ఇవన్నీ ఇలా బ్రతకాలి అంటే మనకి డబ్బు ఉండాలి. అలాగే మనుషులకి వాల్యూ ఇవ్వటం తెలిసి ఉండాలి. మన అంతిమ క్రియలో లక్ష మంది ఉండాలి. ఇది కూడా ఒక గోల్ పెట్టుకోండి, అందులో కూడా life కిక్ ఉంటుందండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పని చేసినా ఎలా సంపాదించినా ధర్మబద్ధంగా నీతిగా ఫాలో అవ్వండి, అప్పుడు మీ life కి తిరిగే ఉండదు. అర్థమైందా? ఈ పాయింట్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవుతాను అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఎస్ అని కామెంట్ చేయండి.